హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే రెండు రకాల ఉక్కుర్లు అండి. ఒకటి వెజిటేరియన్, ఒకటి నాన్ వెజ్. ఇది కోడిగుడ్డు ఉక్కురికి. వెజిటేరియన్ ఉక్కురు ఏంటనుకుంటున్నారా? పాలు ఉక్కురు అండి. అంటే పచ్చని చేసే వాళ్ళకి అది పాలు ఉక్కురు అన్నమాట. ఇది పాలు ఉక్కురికి, ఇది కోడిగుడ్డు ఉక్కురికి. ఈ ఉక్కురు అయితే అందరికీ తెలిసే ఉంటుంది. ఉల్లిపాయలు వేగగానే రెండు కోడిగుడ్లు కొట్టేసి ఉప్పు కారం పసుపు చల్లితే మనకు ఉక్కురు రెడీ అయిపోద్ది. ఇదైతే ఉల్లిపాయలు బాగా వేగాక కోడిగుడ్డు కొట్టే ప్లేస్లో పాలు వేసుకోవాలండి. ఇది మనం కోడిగుడ్డు ఉక్కురులాగే ఉంటుంది సేమ్, రుచి అన్నీ కూడా అలాగే ఉంటుంది. కానీ పచ్చని చేసే వాళ్ళకి ఇది ఇది అన్నమాట కూర. చూద్దరు ఎలా ఉంటుందో. మన ఉక్కురు అయితే ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇంకొంచెం వేగాక గుడ్లు కొట్టేసుకుందాం.
N.
పసుపు వేసానండి కొద్దిగా. మీకు అందరికీ తెలిసిందే కోడిగుడ్డు ఉక్కురు. ఇందులో ఉప్పు పసుపు, ఇప్పుడు పసుపు ఒకటి వేసాను. ఇప్పుడు కారం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది నీళ్ళు వేసుకుంటారు, నేను నీళ్ళు వేయనండి. ఈ నూనెకే మగ్గబెట్టేస్తాను. మా ఇంట్లో ఇష్టం ఉండదు అలాగా. కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం రుచికి సరిపడినంత, మీరు తినే అంత కారం వేసుకుని కలిపేసుకోండి. నూనె పైకి తేలగానే కట్టేసుకోవచ్చు. ఉక్కురైతే త్వరగానే అయిపోతుంది కదండి, ఇంకా అందరికీ తెలిసిందే.
ఇవైతే బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం పాలు వేసేద్దాం.
వెళ్ళి కానీ నువ్వు ఇంకా
హైలో పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసేసుకోవాలి. ఇందులో పసుపు, కారం, ఉప్పు వేసుకుని దీన్ని, ఇది పాలు ఉక్కురు కొంచెం టైం పడుతుందండి. పాలు అన్నీ దగ్గరగా అయిపోవాలి. అది ఉక్కురులో అవ్వాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం, ఇంతే పాలుక్కురు. చూద్దాం, కొంతసేపు మరగనివ్వండి, మీకు చూపిస్తాను. ఇలా కలుపుతూ ఉండాలండి. చూసారా చిక్కబడిపోయింది, అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టాక చిక్కబడుతుండగా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇది ఉడకనివ్వాలి. చూసారా, ఇంతేనండి పాలుక్కురు. సేమ్ ఉక్కురులాగే ఉంటుంది, కోడిగుడ్డు ఉక్కురులాగే. పిల్లలకి నమ్మేస్తారు, మన ఉక్కురని పెట్టినా తినేస్తారు. పచ్చని కూరలు చేసినప్పుడు ఇది పెట్టుకోండి, బాగుంటుంది. కొద్దిగా నూనె ఎక్కువైంది, మీరైతే ఇంత నూనె వేసుకోకర్లేదు, కొద్దిగా తగ్గించుకోవచ్చు.
పైకి పైకి
ఇంతేనండి ఈరోజు మామూలు ఉక్కురు అయితే.
నీకు
చూసారా ఎలా ఉందో
హైదరాబాద్.
మామూలు ఉక్కురు ఇలా ఉంటుంది కదా, ఇది పాలు ఇలా ఉంటుంది, కొద్దిగా ముద్దగా. అంతేనండి ఇదే ఉక్కురు. మీకు నచ్చిందా? నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్. ఇదిగోండి నూనె తీసేసాను.
అంటే పది పది కావాలంటే మూడు లక్షలు.
నూనె తీసేస్తే కూరలో ఆ నూనె వేరే కూరలో వేసుకోవచ్చు మీరు. ఇదండి మొత్తానికి నా పాలుక్కురు.
నువ్వు ఆనందంగా.
ఉంటానండి మరి, బాయ్.